యేసు ప్రభు వారి రెండవ రాకడ గురించి కొన్ని న్యూస్ లో వస్తా ఉన్నాయి కదా.
రెండో రాకడ గురించా?
దాన్ని కొంతమంది ఇప్పుడు అన్- మత్తయి సువార్త ఇరవై నాలుగు పదమూడులో అంజూరపు చెట్టు అని లేదా చిగుర్చినప్పుడు అని ఉంది కదా. ఆ, అది చెప్పి ఆ ఇస్రాయల్ కి ఇండిపెండెన్స్ వచ్చింది నైన్టీన్ ఫార్టీ ఎయిట్ కదా.
అదంతా కాలం చెల్లిన పాత చింతకాయ పచ్చడి, కాలం చెల్లినటువంటి బోధన. అది నా చిన్నప్పుడు అరవై ఏళ్ళ కిందట విన్నా. అప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటంటే, అంజు వినుబేట, అంజూరపు చెట్టు అనగా ఇశ్రాయేలు జనాంగము అని ఒక ఇంటర్ప్రిటేషన్.
ఉమ్, అక్కడ నుంచి ఆ,
అంజూరపు చెట్టు అంటే ఇజ్రాయేల్ జనాంగమే అంజూరపు చెట్టు.
ఉమ్,
అది చిగిర్చడము అంటే వాళ్ళకు స్వాతంత్రం రావడం, ఒక జాతిగా మళ్ళీ వాళ్ళు పునఃస్థాపనం చేయబడము. గనక అంజూరపు చెట్టు చిగిరిందంటే చిగిరించిందంటే నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో వాళ్ళు ఒక దేశం అయ్యారు. గనుక ఇదిగో అంజూరపు చెట్టు చిగిరించింది, యూదులు మళ్ళా వచ్చేసారు,
ఉమ్,
ఇక యేసు ప్రభు ఎనీ మూమెంట్ వస్తారు అని చెప్పబట్టే ఇప్పుడు డెబ్బై ఏళ్ళు అయిపోయింది. ఇప్పుడు రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు అనే పాట తెలుసా మీకు?
ఉమ్,
తెలుసా?
అవునవును.
అనుమానంగా ఉంది, నేను పాడతాను ఆ పాట. అది రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. అది దాంతో ఒక చరణం, ఆఖరి చరణం ఏంటంటే, కరువు రణము మరణము చూచి కలుగదు మారు మనసు.
చున్నాడు.
కరువు రణము మరణము చూచి కలుగదు మారు మనసు అంటే ఇవన్నీ రాకడ సూచనలు నెరవేరుతున్నాయి.
ఉమ్,
ప్రవచనములు సంపూర్ణములాయెను, ప్రవచనములు సంపూర్ణములాయెను, యూదులు తిరిగి వచ్చియున్నారు అని ఆ పా ఒక చరణం ఉంది ఆ పాటలో.
అవును.
అప్పట్లో అదే హైలైట్ అనమాట. యూదులు మళ్ళా వచ్చి జయనిస్ట్ మూమెంట్ విజయవంతమై, జయనిస్ట్ థియోడర్ హెర్జ్ అని ఆయన ద్వారా జయనిస్ట్ మూమెంట్ స్టార్ట్ అయ్యి అది విజయవంతమై అది వాళ్ళొక జాతిగా ఎప్పుడైతే నిర్మాణమైనారో ఇదే అంజూరపు చెట్టు అని ఇక అయిపోయింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
రేపు ఎల్లుండో ప్రభు వచ్చేస్తాడు అని అనుకోని మా దగ్గర ఆజంజాహి మిల్లు, బట్టల మిల్లు పొద్దున్న నాలుగు గంటలకు అది కూ అని బూర మోగుతుంది, అది దాని సైరన్.
ఉమ్.
కొంతమంది ఆ బూర మోగగానే మిల్ సైరన్ ఇవ్వగానే ఉదయకాలం లేచి స్తోత్రం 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 వేసై వచ్చేసాడని చెప్పి మోకరించి ఎత్తబడడానికి ట్రై చేసేవాళ్ళు.
ట్రై చేసేవాళ్ళు.
అంటే అట్లా అంత అమాయకులు అనమాట. అయితే మరి ఆ అంజూరపు చెట్టే ఇజ్రాయేల్ అయితే కనుక మరి వాళ్ళు మళ్ళా చిగురించి వాళ్ళు మళ్ళీ దేశముగా ఏర్పడి కూడా ఇప్పుడు డెబ్భై ఏళ్ళు దాటిపోయింది కదా, అది ఎట్లా సూచన అవుతుంది? అసలు ఇజ్రాయిల్ అని కానే కాదు. మత్తయి సువార్త చూడండి, ఇజ్రాయలే అంజూరపు చెట్టు అనేది కాదు, అది చాలా రిమోట్ ఇంటర్ప్రిటేషన్ అది. దయచేసి మత్తయి సువార్త ఐదు ముప్పై రెండులో అంజూరపు చెట్టు అంటే ఏమిటో ప్రభు చెప్పాడు, చూడండి.
ఐదు ముప్పై.
చదవండి, మీరే చదవండి.
నేను మీతో చెప్పినదేమనగా
ముప్పై రెండు నాయన, ముప్పై రెండు, ఐదు ఇరవై నాలుగు ముప్పై రెండు, ఇరవై నాలుగు అధ్యాయం అక్కడ.
అంజూరపు చెట్టును చూసి ఒక ఉపమానము నేర్చుకొనుడి. అంజూరపు కొమ్ము లేతదై చిగుర్చినప్పుడు వసంతకాలము ఇంకనూ సమీపముగా ఉన్నదని మీకు తెలియను. ఆ ప్రకారమే మీ సంగతులన్నీ జరుగుట చూచినప్పుడు ఆయన సమీపమునని ద్వారము దగ్గరనని ఉన్నాడని తెలుసుకొనుడి.
అది అంజూరపు చెట్టు లేతదై చిగురించినప్పుడు వసంతకాలం దగ్గరగా ఉందని మీరు తెలుసుకుంటారు. ఆ ప్రకారమే మీరు ఈ సంగతులన్నీ జరుగుట చూచినప్పుడు, అంటే ఇంతకుముందు చెప్పిన సంగతులు, అందులో జనం మీదకి జనం లేవడము, రాజ్యం మీదకి రాజ్యము, కరువులు, భూకంపాలు, సకల జనముల చేత మనం ద్వేషించబడము, లోకమందలి సకల జనములకు సాక్షార్థమై సువార్త ప్రకటించబడడం, పదిహేనులో ప్రవక్త అయిన దానియేలు ద్వారా చెప్పబడినటువంటి నాశనకరమైన హేయ వస్తువు యెరూషలేం దేవాలయంలో నిలపబడడం, ఇవన్నీ ఇవన్నీ జరిగినప్పుడు ఇది అంజూరపు చెట్టు చిగుర్చడం అని మీరు తెలుసుకోండి అని చెప్పాడు. ఈ సంగతులు అన్నీ అన్నాడా, లేకుంటే ఒక సంగతి అన్నాడా?
అన్ని సంగతులు
మరి ఒక ఇజ్రాయెల్ని పట్టుకొని అంజూరపు చెట్టు అంటే దానికి వేలాడబడితే ఎట్లా?
ఇక్కడ నుంచి ఒక జనరేషన్ ఈ తరం గతించదు అన్నాడు కదా. తరం అంటే ఎనభై ఏళ్ళని రెండు వేల ఇరవై ఎనిమిది తీసుకున్నారు.
ఓ ఏదో మరి గతించిపోయింది కదా ఆ తరం కూడా.
రెండు వేల ఇరవై ఎనిమిది అండి. అక్కడి నుంచి మళ్ళీ ఏడేళ్ళు రెండు వేల ముప్పై ఐదు, రెండు వేల ముప్పై ఆరులో
ఇప్పుడు తరం అంటే ఎన్ని? ఇప్పుడు ఇరవై ఎనిమిది అంటే ఎన్ని సంవత్సరాలు ఒక తరం వీళ్ళ లెక్క? ఇప్పుడు ఈ సంగతులన్నీ జరుగు వరకు ఏమన్నాడు ఆయన?
ఈ తరము గతించదు.
ఈ ఈ తరం అని అంటే ఆయన ఆయన ఉన్న తరము
ఓకే.
రెండు వేల సంవత్సరాలు బట్టి తరము. తరం అనే మాటకు అర్థం వేరు. ఒకవేళ మామూలుగా మానవ లెక్క ప్రకారం నలభై సంవత్సరాలకు ఒక తరం అన్నా కూడా ఇప్పుడు వీళ్ళ లెక్క ప్రకారం రెండు తరాలు దాటిపోతాయి కదా.
అంటే వాళ్ళ ఇంట్లో అంటున్నారంటే నైన్టీన్ ఫార్టీ ఎయిట్ లో ఇండిపెండెన్స్ వచ్చింది కదా.
అంతా వేస్ట్ బాబు. యుగాంతం బుక్ చదివారా?
ఆ, సరే.
ఇంత కష్టపడి క్యాల్కులేషన్ అవసరం లేదు. మనకు అరబ్ వార్ అవుతుంది, ఇజ్రాయెల్ మీదకి ఇరాన్ వస్తుంది, రష్యా ఇరాన్ జర్మనీ కలిసి వస్తారు, ఆ తర్వాత వన్ వరల్డ్ గవర్నమెంట్ వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎంత దూరం ఇదంత అవసరం లేదు.
ఉమ్,
సత్యం అంటే ఇష్టం లేకుండా ఇంకోటి ఏదో చెప్పాలనుకున్నోనికి ఇదంత అవసరం.
ఉమ్,
ఇంత క్వశ్చనబుల్ ఇంటర్ప్రిటేషన్ ఎందుకయ్యా? ఇంత ప్రశ్నార్థకమైన ఇంటర్ప్రిటేషన్ ఎందుకు?
ఉమ్,
అంజూరపు చెట్టు అంటే ఈ సంగతులన్నీ అని యేసయ్య చెప్తుంటే, ఒక ఇజ్రాయెల్ రీబర్తే అది అంజూరపు చెట్టు అని వాడు అంటుంటే అది ఎంత లేఖనాలకు అడ్డంగా లేదా అది?
అవును. అవును.
ఈ సంగతులు అన్నీ జరగడమే అంజూరపు చెట్టు చిగురించటం.
ఉమ్,
ప్రభు చేత ఇశ్రాయేలు రావడమే చిగురించడం అని వాళ్ళు చెప్తే లేఖనాలకు దూరంగా ఉంది కదా.
ఉమ్, ఉమ్,
మన కళ్ళ ముందు ఇక్కడ రాకడ సూచనలు జరుగుతున్నాయి, మిడిల్ ఈస్ట్లో యుద్ధాలు స్టార్ట్ అయినాయి, వన్ వరల్డ్ గవర్నమెంట్ కొరకు ప్రయత్నాలు జరుగుతున్నాయి.
అవును.
న్యూ వరల్డ్ ఆర్డర్ అని మీరు ఇంటర్నెట్లో కొట్టి చూడండి, బోల్డ్ ఇన్ఫర్మేషన్ వస్తుంది.
అవును. ఉమ్, ఉమ్. ఇప్పుడు
కాబట్టి అదంతా కూడా వాళ్ళు అజ్ఞాన దశలో చెప్పుకున్న మంచోళ్ళే, పరిశుద్ధులే, ప్రార్థనా పరులే వాళ్ళందరూ. కానీ సత్యం తెలియదు. ఎందుకంటే కొండను దూరం నుండి చూసే వాళ్ళకి అది నున్నగా కనపడుతుంది, దగ్గరకు వచ్చిన వాడికి డీటెయిల్స్ అనేవి కనపడతాయి.
ఉమ్,
అలాగే మనం రాకడకు చాలా దగ్గరలో ఉన్నాం కనుక
ఉమ్,
మనకంటే ముందున్న వాళ్ళు పరిశుద్ధులు మంచివాళ్ళు అయినా సరే మనం కొండను దగ్గర నుండి చూస్తున్నాం కనుక ఇప్పుడు ఇప్పుడు లేటెస్ట్గా ప్రభు మనకిచ్చిన ప్రత్యక్షత యుగాంతమే perfect interpretation about the second coming.
ఉమ్,
మీరు యుగాంతం చదివారా?
ఉమ్. ఆ, సరే.
రైట్, మళ్ళీ మళ్ళీ చదవండి.
ఉమ్, okay.
Thank you, God bless.
Okay brother, right.